యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. స్త్రీలు ఎవరైనా సరే పరిశుద్ధంగా మరి పవిత్రంగా జీవిస్తే మరి ఏ దుర్మార్గుడు కన్ను, ఏ కామంతో కూడినటువంటి కన్ను వాళ్ళపై పడదు. ఇదైతే వాస్తవం ఏంటుంది. మరి ఎవరైతే మరి పరిశుద్ధంగా ఉండరో, పరిశుద్ధం లేకపోవటం అంటే వాళ్ళు అపవిత్రతనే కాదు, ఎవరైతే పాప స్వభావం ఉంటుందో, అనగా మరి హృదయం నుంచి బయలు వెళ్ళిన దేవుని వాక్యం ఉంటుంది, అది పాప స్వభావం. హృదయం ఘోరమైన వ్యాధి కలిగి చెప్తుంది, అది పాప స్వభావం. పాప స్వభావం అంటే ఆదాము అవ్వ దగ్గర నుంచి, ప్రత్యేకంగా అవ్వ చేసిన పొరపాటు నుంచి వచ్చినట్టు స్వభావం. ఆ స్వభావం పోవాలంటే యేసుక్రీస్తుని అంగీకరించాలి, యేసు రక్తం పాపాలు కడుక్కోవాలి. కడుక్కున్నప్పుడు దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. చిన్న అబద్ధం ఉన్నా కూడా అది పాపమే. చిన్న అబద్ధం కూడా అది పాపం. వాళ్ళు పరిశుద్ధులుగా ఎంచబడరు. పరిశుద్ధంగా జీవించడం అంటే ఏ చిన్న మాలిన్యం లేకుండా, మరి ఏ చిన్న పొరపాటు లేకుండా జీవించడం, పరిశుద్ధంగా జీవించడం. ఇక్కడ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, పరిశుద్ధతలో గొప్పదైన అగ్ని ఉంటుంది. పరిశుద్ధంగా ఉన్న స్త్రీలపైన ఎవడు కన్ను వేయలేడు, ఎవడు సమీపించలేడు. ఎందుకంటే ఆయన దూతలు, ఆయన సమూహం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఆ విధంగా మరి పరిశుద్ధంగా ఉన్న స్త్రీలకి దగ్గరికి రావడం కానీ, కామెంట్ చేయడం కానీ అట్లాంటిది ఏది ఉండదు. సైతానికి పరిశుద్ధత అంటే చాలా భయం. పరిశుద్ధంగా ఉన్న వాడికి చాలా వాడు దూరం ఉంటాడు. సైతాను వాడికి వణుకు పుడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా ఉండండి, పవిత్రంగా ఉండండి. మీ హృదయంలో ఎంతో ధైర్యం ఉంటుంది. పరిశుద్ధంగా ఉన్న వాళ్ళ హృదయాల్లో చాలా ధైర్యం ఉంటుంది. మన ముఖంలో ఎప్పుడైతే ధైర్యం కనిపిస్తుందో, మన ముఖంలో మరి ఎప్పుడైతే మరి దేవుని వెలుగు కనిపిస్తుందో, సాతాను భయం, వాడు దరిదాపులు చేరడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా ఈ లోకంలో మనం జీవిస్తే కనుక ఎంతో ధన్యతకరమైన, ధన్యతతో కూడిన జీవితం అది. ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి దేవుని నామానికి మహిమ ఘనత తీసుకున్నారు. దేవుని యొక్క దృష్టి మీ పైన ఎప్పుడు నిరంతరం ఉంటుంది. మరి నీ పక్కన 10,000 మంది పడిన అపాయం నీ దగ్గర రాదని దేవుని వాక్యం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని కాపుదల మనకు కావాలంటే ఎవరైనా సరే పరిశుద్ధంగా ఉంటే దేవుని కాపుదల మనకు ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.